Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ గురువారం రోజున బిడ్డ నీ ప్రార్థనలన్నింటినీ వెంటనే నెరవేర్చే ఈ సాయి చూపే దారి చూడగానే విను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకొని సపోర్ట్ చేయండి. బిడ్డ, జన్మల వేరైనా శరీరాలు వేరైనా కానీ కర్మలు మాత్రం ఒకటే. నీ జన్మలు ఒకటే, దేహం వేరై ఉండొచ్చు. నువ్వు ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క విధంగా జన్మ అనేది ఎత్తి ఉండొచ్చు. కానీ నువ్వు చేసుకున్న ఆ కర్మలు మాత్రం ఎన్ని జన్మలైనా సరే నిన్ను వీడియే పోదు. ఇది అక్షరాల నిజం. కాబట్టి నువ్వు ఎప్పుడు ఏ జన్మలో జీవించినా మంచిని మాత్రమే చేస్తుండు, ఎప్పుడు కూడా న్యాయబద్ధంగానే ఉండు బిడ్డ. అలాగే నువ్వు చేసిన తప్పులన్నీ ఏదైనా సరే అవి తొలగించుకోవాలి అంటే నా పాదాల చెంత శరణు వేడు. నన్ను శరణు వేడిన వాళ్ళ ఇనుములాంటి కర్మలైనా సరే దూదిలాగా మెత్తగా చేసి మీ కర్మలు తొలగించేస్తాను. ఎప్పుడు కూడా బాబా అని పిలిచినప్పుడు మిమ్మల్ని వెంటనే కాపాడుకుంటాను. నన్ను శరణు పొంది నా పాదాల వెంట ఎవరైతే నా పాద శరణు పొందుతారో వాళ్ళని తప్పకుండా నేను కాపాడుకుంటూనే ఉంటాను. అణు అణువున క్షణ క్షణం ఎప్పుడు కూడా వాళ్ళ వెంటుండి ఎలాంటి ఆపద రాకుండా చూసుకుంటూ ఉంటాను. గురువారం రాగానే నా బాబా నాకు ఏదో ఒక సందేశం ఇస్తారు, నా బాబా నాకు అండగా ఉంటాడు, నేను బాబాకి చక్కగా పూజ చేసుకోవాలి, గుడికి వెళ్ళాలని నువ్వు ఆరాటపడుతూ ఉంటావు కదా, ఆ ఆరాటం నాకెంతో నచ్చుతుంది తల్లి. ఆ ఆరాటం వల్లనే నిన్ను నా ఈ సాయిబిడ్డగా నేను ఎంపిక చేసుకున్నాను. అందుకే ఈ గురువారం రోజున నీకు ఈ అద్భుతమైన వాక్కులుని అందజేస్తున్నాను. ఏదో ఒక రూపంలో, అది మాట రూపంలో అయినా సరే, లేదా చూపు రూపంలో అయినా సరే, ఏదైనా వస్తువు రూపంలో అయినా సరే నిన్ను తప్పకుండా నేను దర్శనమిస్తూ ఉంటాను. నా దర్శనాన్ని నువ్వు పొందుతూనే ఉంటావు. ఏదో ఒక విధంగా నన్ను నువ్వు సందర్శించుకుంటూనే ఉంటావు. అదేనమ్మా నీకు నాకున్న జన్మ జన్మల బంధం. కాబట్టి ఈ గురువారం రోజున నీకోసమే ఈ మాట చెప్పటానికి వచ్చాను. శ్రద్ధగా వింటావు కదూ బిడ్డ. మానవులన్న తర్వాత ఎంతో కొంత ఆశ, అలాగే కోరికలు ఉండటం సహజం. అదేవిధంగా నీ కోరికలు సాధారణమైనవి. నీ ప్రార్థనలన్నీ కూడా నా దగ్గర మొరపెట్టుకున్న విషయం నాకు తెలుసు. వాటినన్నిటినీ నెరవేర్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. కానీ నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే. ఎప్పుడైనా సరే అన్నీ చేస్తూ స్వార్థం అనే మాటతో నేను మాత్రమే బాగుండాలి, నాకు మాత్రమే అన్నీ దక్కాలనే స్వార్థం ఎప్పుడూ పెట్టుకోవద్దు. నీ కోసం నువ్వు కోరుకో, కానీ నాకు మాత్రమే జరగాలి అని మాత్రం స్వార్థంగా ఆలోచించవద్దు. నీ కోరికలు తీర్చడానికి నేనున్నాను. అలాగే స్వార్థంగా నువ్వు ఆలోచించినప్పుడు నాకు ఎంతో సంకటంగా ఉంటుందమ్మా. స్వార్థం అనే మాట ఈ సాయికి ఆమడ దూరం అని నీకు తెలుసు కదా. అలాంటప్పుడు స్వార్థపూరితంగా ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. స్వార్థం అనే మాటని నీ మనసులో తీసేసినప్పుడు నీకు ఈ ప్రపంచమంతా స్వచ్ఛంగా కనబడుతుంది. ప్రతి ఒక్క భగవంతుడిని నువ్వు స్మరించగలవు, ధ్యానించగలవు, చూడగలవు, మాట్లాడగలవు. నీకు అన్నీ తెలిసేలా నేను చేస్తాను కదా. ఎందువల్లంటే న్యాయంగా ధర్మంగా ఉన్న నువ్వు ఆ స్వార్థం ఒక్కదానిని తీసేశావు అంటే నీకు మించిన దైవత్వం ఎవరి దగ్గర ఉంటుంది చెప్పు? దైవానుగ్రహం పూర్తిగా నీకు నేను అనుగ్రహిస్తాను. అలాగే నువ్వు ఇతరులకు చేసిన సాయం నీ దగ్గరికి ఎవరైనా వచ్చి సాయం అని కోరినప్పుడు అది కాదు అనకుండా నీ వల్ల అయినంత సాయం అనేది చేస్తూ ఉంటావు కదా, అది ఎప్పుడు కూడా వృధా కాదు. దానికి తగ్గ ఫలితం భగవంతుడు నీ ఖాతాలో రాసే ఉంటాడు. అలాగే కష్టం అని వచ్చినప్పుడు నీ వైపు నువ్వు ఎంత చెప్పగలవో అంత ఆరుదల మాటలు చెప్తావు కదా, దానితో వారి మనసు ఎంతో ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ పుణ్యమంతా కూడా ఎక్కడికి పోదు బిడ్డ, నీకు నీ బిడ్డలకి తప్పకుండా చేరుతుంది. న్యాయబద్ధంగా ఉన్న నువ్వు, ఎటువంటి కల్మషం లేని నువ్వు చేసే దానం అన్నీ కూడా నీకు పుణ్యాన్ని చేకూరుస్తాయి. ఆ పుణ్యం మొత్తం నీకు, నీ బిడ్డలకి, నీ కుటుంబాలకి, నీ తరతరాలకి ఉపయోగపడుతుంది. చిన్న పుణ్యం చేస్తేనే ఇంతగా గుర్తుపెట్టుకునే నేను ప్రతి ఒక్కటి న్యాయబద్ధంగా ఈ బాబా చెప్పిన విధంగా చేస్తే నువ్వు ఇంకా ఎంత ఎత్తుకు ఎదిగిపోతావో చూసుకో. కాబట్టి ఎప్పుడు కూడా నా మాటలు నువ్వు అనుసరిస్తున్నప్పుడు నువ్వు చెడిపోవు బిడ్డ, మంచి స్థాయిలో ఉంటావు. నీ కోరికలు తీరడమే కాదు, నువ్వు మంచి స్థాయికి వెళ్తావు. ఎంతమంది విమర్శించినా పట్టించుకోకుండా నా బాటలో నేను వెళ్తాను, నేను అనుకున్నదే చేస్తాను అని అడ్డదారుల్లో వెళ్ళకుండా న్యాయబద్ధంగా నిజాయితీగా ఉన్న నీ మనసుకి అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు చేసిన చిన్న సాయం కూడా నీ లెక్కలో పెద్ద ఖాతాగా మారి లాభం పొందేందుకు నీకు పెద్దగానే అదృష్టం అనేది కాచు కూర్చొని ఉంది. ఆ స్వార్థాన్ని విడిచి నువ్వు ఇతరులు బాగుండాలి అని కోరుకుంటావు కదా, అది నీకు మంచే జరుగుతుంది. కానీ నాకు మాత్రమే జరగాలి అన్న ఒక స్వార్థాన్ని మాత్రమే నేను విడిచిపెట్టమంటున్నాను.
అలాగే నన్ను నమ్ముకున్న వాళ్ళని నేనెప్పుడూ చేయి వదలను. నువ్వు నా మీద ఎంతో శ్రద్ధగా, ఓపికగా నేను చెప్పిన విధంగానే ఉంటున్నావు, నమ్మకంగానే ఉంటున్నావు. కానీ ఒక్కొక్కప్పుడు నీ పరిస్థితుల ప్రభావం వల్ల నువ్వు జరుగుతుందో లేదో, బాబా ఏంటి బాబా ఇంకా జరగలేదు అని నన్ను ప్రశ్నిస్తున్నావు. ఇది మానవ సహజం కాదన్ను, కానీ నువ్వు ఈ సాయి బిడ్డవు కదా. ఓపిక అనేది మనసులోనే కాదు, అలాగే గుండెల్లో కూడా నిలుపుకోవాలి. విన్నంతసేపు వినకుండా దాన్ని పాటించాలని నేను చెబుతున్నానమ్మా. ఓపికగా ఉన్నప్పుడు వచ్చే లాభం కానీ సంతోషం కానీ శాశ్వతమవుతుంది. ఉన్నట్టు ఉండి వచ్చిపోయేది అది ఎప్పుడు కూడా నీకు శాశ్వతంగా నిలవదు. ఈ ఒక్క వ్యత్యాసం నువ్వు గుర్తుంచుకొని ఓపికగా ఉండు. ప్రతి ఒక్క విషయానికి ఆరంభం ఎలాగా ఉంటుందో ముగింపు అలాగే ఉంటుంది. కాబట్టి నీ ప్రార్థనలన్నీ కూడా నెరవేరే కాలం ఆసన్నమైనది. ఇప్పుడు నువ్వు ఈ గురువాక్కు వింటున్న నీకు అదృష్టం అనే చెప్పవచ్చు బిడ్డ. నా అనుగ్రహం లేనిదే నువ్వు వినగలవా చెప్పు? ఈ గురువారం రోజు ఈ వాకులు నీ కోసమైనవి చెప్పాను అంటే నువ్వు అదృష్టవంతునివే కదా. నువ్వు ఎలాంటి స్వార్థమూ లేకుండా చేసే చిన్న చిన్న సహాయాలన్నీ కూడా నీకు పెద్ద పెద్ద మొత్తాలుగా నీకు పుణ్యం చేకూరుతున్నాయి అని చెప్పాను కదా. కాబట్టి ఈ సాయి మాటలు విని ఆకలి అన్న వాళ్లకు ఏదో నీ చేతిలో ఉన్నంత ఆహారం పెట్టు, ఆకలి తీర్చు. దాహంగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక నీరు పదార్థాలు ఇవ్వు. చదువు లేని వాళ్ళకి నీ వంతు ఒక పెన్నో బుక్కో ఏదో ఒక సహాయం అనేది చెయ్యి. నువ్వు ఏ స్వార్థమూ లేకుండా ఏది ఆశించకుండా ఈ విషయాలు చేసినప్పుడు నీకు భగవంతుడు నువ్వు అడగకుండానే నీకు కావలసినది ఇస్తాడు. నువ్వు అడిగిన నీ కోరికలన్నీ తీరుస్తాడు. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన మాటమ్మా. నువ్వు ఇచ్చే స్థితిలోనే ఉన్నావు, నువ్వు ఇతరులకు పెట్టే స్థితిలోనే ఉన్నావు కాబట్టి తప్పకుండా పెట్టు. నువ్వు పెట్టిన ఇతరులకి చెయ్యి చాచి అడిగిన వాళ్ళకి నీ చేతితో ఏదైతే పెడతావో నువ్వు అడగకుండానే నీకు కావాల్సింది భగవంతుడు నీ చేతిలో పెడతాడు. కాబట్టి ఈ రోజు నుంచి అన్నదానమో ధాన్యదానమో ఏదో ఒకటి వాళ్ళకి అవసరమైనది నీ దగ్గర ఉన్నది తప్పకుండా చెయ్యి. భగవంతుడు నిన్ను ఆశీర్వదిస్తుంటాను. నువ్వు ఈ సాయి మాటలు చేసినప్పుడు ఈ సాయి కూడా సంతోషమే. దీనికి మించి నీకు ఈ బాబా తోడున్నాను కదా, నిన్ను ఎప్పుడు కూడా మంచి స్థితిలో ఇచ్చే స్థితిలోనే ఉంచుతానమ్మా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు? అతి త్వరలో నీ కోరికలన్నీ తీరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.